సో ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణం ఎలా ఉండాలి? కొంతమంది ఏం చేస్తారు అంటే ముందే బోరేస్తారు. ముందే బోరేసి ఈశాన్య మూలకు బోరేసామని అంటూ ఉంటారు. అది కూడా మంచి పద్ధతి కాదు. మీ ఇంటి కాంపౌండ్ వాల్ సరిగ్గా సెట్ చేసుకున్న తర్వాత మాత్రమే బోరేయాలి. కాంపౌండ్ వాల్తో పాటు మీ ఇంటి యొక్క ప్లాన్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ప్లాను కాంపౌండ్ వాల్ యొక్క కొలతలు సమానంగా వచ్చినప్పుడు మాత్రమే బోర్ పాయింట్కి వెళ్ళాలి. లేకుంటే బోర్ పాయింట్ వేసిన తర్వాత కాంపౌండ్ సెట్ చేయడానికి కొంత స్థలం వదులుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి బోర్ పాయింట్ వేసిన తర్వాత ఇంటి నిర్మాణంలో పిల్లర్స్లో కూడా మార్పు చేయవలసి వస్తుంది. చాలామంది తొందరపడి ఏం చేస్తారు అంటే మంచి రోజులు ఉన్నాయని చెప్పేసి సో భూమి పూజ అయిపోయిన వెంటనే బోరేసేస్తారు. సో వాళ్ళ దగ్గర ప్లాన్ ఉంటే బాగానే ఉంటుందండి ఇంటి ప్లాను. సో కాంపౌండ్ కొలతలు కూడా సమానంగా ఉన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు. కానీ ఇవేమి కాకుండా సో బోరేసేయాలి బోరేసేయాలి మంచి రోజు ఆ ఈశాన్య మూలకి వేసేస్తే సరిపోతుందని చెప్పేసి ఏదో ఒక మూలకు తీసుకెళ్ళి ఈశాన్య మూల పేరుతోటి అక్కడ వేస్తారు. అక్కడ వేసినప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే కాంపౌండ్ సెట్ చేస్తున్నప్పుడు ప్రాబ్లం వస్తుందండి. మరి ఇంటి నిర్మాణం చేస్తున్నప్పుడు కూడా ప్రాబ్లం వస్తుంది. ప్లాన్ ఇచ్చే వాళ్ళకు కూడా సమస్యే. నా దగ్గర ప్లాన్లు పంపితే కూడా నేను అడుగుతాను, బోర్ వేసాం సార్ అంటారు. సో బోర్ ఎలా వేసారు, ఎక్కడ వేసారు చెప్పండి, ఆ మెజర్మెంట్స్ పంపండి అంటాను. అప్పుడు నేను పిల్లర్స్ అలైన్మెంట్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, పిల్లర్స్లోనే మార్పు చేయాల్సి వస్తుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ కాంపౌండ్ వాల్ కొలతలను సెట్ చేసుకోండి.